Hi viewers, welcome to Lavanya randoms. మనం ఇవాళ వాహిని ఫ్యాషన్స్కి వచ్చామండి. మంచి ఫ్రాక్స్ ఉన్నాయి, హాఫ్ సారీస్ ఉన్నాయి అండ్ అనార్కలి డ్రెస్సెస్ ఉన్నాయి అనమాట. వెడ్డింగ్ సీజన్కి అయితే చాలా బాగుంటాయి. మెయిన్లీ హైలైట్ ఏంటంటే ఇక్కడ మనకి డ్రెస్, సపోజ్ ఈ డ్రెస్ ఉందనుకోండి, మనకి విడిగా ఎక్కడైనా మాల్లో కానీ అలా వెళ్తే ఈ ఐటమ్ డెఫినెట్లీ టూ ప్లస్ ఉంటుంది. బట్ ఇక్కడ మీకు వచ్చేసి థౌజండ్ ఆ చేంజ్లోనే ఉంటుంది అనమాట. చాలా తక్కువ ఉంటాయి. ప్రతి ఐటమ్ కూడా ఇంతే ఉంటుంది, గ్రాండ్ లుక్ ఉంటుంది. అండ్ ఫొటోస్ షూట్స్కి కానివ్వండి, లేదా పెళ్లిలో హల్దీస్ కానీ, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ అకేషన్స్ ఉంటాయి కదా, వేసుకోవడానికి డిఫరెంట్ వెరైటీస్. ఒకసారి లాంగ్ ఫ్రాక్ వేసుకోవచ్చు, ఒకసారి క్రాప్ టాప్, ఒకసారి హాఫ్ సారీ, అలాగా అన్ని వెరైటీస్ కూడా చూపిస్తాను. వన్ ఆఫ్టర్ వన్ స్కిప్ చేయకుండా చూడండి. ఆన్లైన్ స్టోర్ అనమాట ఇదైతే. మీకు కావాల్సింది స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ పంపించి ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఫిజికల్గా స్టోర్ అయితే లేదు వీళ్ళది, బట్ మనం గత టూ ఇయర్స్ నుంచి కూడా వీళ్ళ దగ్గర వీడియోస్ చేస్తూనే ఉన్నాం కంటిన్యూస్గా. ప్రతి వీక్ ఒక్కొక్క వీడియో వస్తూనే ఉంటుంది. So hundred percent trustworthy, India wide shipping కూడా చేస్తారు ఎక్కడ. సో ఫస్ట్ వెరైటీ అండి, మనం ఎట్లా మెహందీ అన్నాము. సో చూడండి, మంచిగా గ్రీన్ కలర్లో వచ్చేసింది long frock. Total five six ఆ ఫైవ్ సెవెన్ ఉన్న వాళ్ళకు కూడా ఫ్లోర్ లెంత్ వచ్చేస్తుంది, అంత లెందీగా ఉంది ఫ్రాక్ అయితే. ఫ్రంట్ కలంకారీ డిజైన్ ఇచ్చారు పాట్లీ బాల్స్ తోటి. డ్రెస్ అంతా చెక్స్ వస్తుంది అండ్ కింద వచ్చేసి మనకి ఈ విధంగా రౌండ్ రౌండ్గా ఇచ్చారు. అండ్ కింద బార్డర్ మళ్ళీ చాలా లెందీ ఫ్రాక్, లాంగ్ లెంత్లో ఉంది, ఫ్లోర్ లెంత్. దీని మీదకి హ్యాండ్స్ అట్లా మీరు కాకుండా కోట్ ఇచ్చారు. మీకు ఏమైనా రిఫరెన్స్ పిక్స్ ఉన్నా కూడా యాడ్ చేస్తాను సైడ్, సో that అంటే తమ్నైల్ మీద కానీ అట్లాగా, సో మీకు ఐడియా వస్తుంది. సో ఇది వచ్చేసి ఇలా ఉంటుందండి. డ్రెస్ కనిపిస్తుంది, లాంగ్ ఫ్రాక్ మీద ఉన్న డిజైన్ కనిపిస్తుంది అండ్ కొంచెం డిఫరెంట్గా స్టైల్ చేసుకోవచ్చు. ఇది ఈ ప్రైసింగ్ వచ్చేసరికి ఓన్లీ ట్వెల్వ్ ఫిఫ్టీ. ఇంత మంచి వెరైటీ కూడా ట్వెల్వ్ ఫిఫ్టీలోనే, షిప్పింగ్ ఎక్స్ట్రా. ఇదే డిజైన్ కలర్ కాంబినేషన్, గ్రేకి పింక్ కాంబినేషన్. ఇది రెండు కూడా చాలా బాగున్నాయి కలర్స్ అయితే. సో ఇంకొక కలర్ కూడా ఉంది, చూద్దాము. ఇలా వస్తుంది, grey with pink, super combination. ఇది కూడా వైట్, క్రీమ్ వైట్కి గ్రీన్ కాంబినేషన్. కలంకారీ అంటే ఎక్కువ ఈ కలర్లోనే దొరుకుతుంది. ఇది పట్టు లుక్లో కూడా వచ్చేస్తుంది. ఫిట్టింగ్ చేయించుకుంటే చాలా బాగుంటుందండి. సో ఇదే కాకుండా మనకి ఇంకా హాఫ్ సారీస్ కూడా దొరుకుతాయి అన్నాం కదా. ఇది మీరు లెహెంగా క్రాప్ టాప్ లాగానే వేసుకోవచ్చు, లేదా అనుకుంటే హాఫ్ సారీ లాగా కూడా డ్రేప్ చేసుకోవచ్చు. మంచి బ్రింజాల్ కలర్, ఎగ్జాక్ట్ బ్రింజాల్ ఎలా ఉంటుందో ఆ కలర్లోనే ఉంది. Blouse piece with sequence two sides కూడాను. అండ్ బ్యాక్ వచ్చేసి మనకి ఈ విధంగా ఉంటుందండి. బ్యాక్ డోరీస్ కూడా ఇచ్చారు, సేమ్ లెహెంగా.
అండ్ దుప్పటా సెల్ఫ్లోనే. ఫొటోస్లో పర్టికులర్లీ ఫోటోషూట్స్కి చాలా బాగుంటుంది. ఎంగేజ్మెంట్స్కైనా వేసుకోవచ్చు. ఇలా అన్నమాట. కంప్లీట్ సెట్ ఇది. అండ్ ఇది ప్రైస్ వచ్చేసరికి seventeen ninety nine rupees full set, దుప్పటాతో కలిపి మొత్తం స్టిచ్డ్. సైజెస్ కూడా ఫ్రీ సైజ్లో ఉంటుందండి. ఇది దాంట్లో ఎం టూ డబుల్ ఎక్స్ వరకు సైజెస్ కూడా ఉన్నాయి. సో స్క్రీన్ షాట్ పెట్టి సైజ్ అడగండి, మీకు కొరియర్ చేస్తాను. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది. ఇది అసలు చాలా కొత్తగా ఉంది. బటర్ఫ్లై షేప్ ఇచ్చారు. సో ఇది విడిగా వస్తుందేమో అనుకున్నాను, బట్ ఇది వచ్చేసి అటాచ్డ్ ఉందన్నమాట. బటర్ఫ్లై లాగా కనిపిస్తుంది ఫ్రంట్, అండ్ రిమైనింగ్ కిందంతా ప్లెయిన్ వస్తుంది. చినాన్ ఫ్యాబ్రిక్ వేసుకుంటే ఒక బటర్ఫ్లై అటాచ్ చేసిన ఫీల్ వస్తుంది. అండ్ ఇది ప్రైజింగ్ కూడా కొత్త ప్యాటర్న్ అండి, only thousand ninety nine rupees. చూసారా, just thousand ninety nine rupees. దీంట్లోనే ఇవి కలర్ పర్పుల్, సారీ ఇది రాయల్ బ్లూ కలర్లో వస్తుంది. దీని మీద మీకు కొంచెం బాగా అర్థమవుతుంది అనుకుంటున్నా. అంటే ఇది పెటల్స్ లాగా కనిపిస్తూ ఉంటుంది ఇట్లా. హ్యాండ్స్ వచ్చేసి ఇది హ్యాండ్స్ మనకి లోపల ఉండొచ్చేమో, లేదనుకుంటే మనకి ఇలా కవర్ అయిపోతుంది అనమాట. ఇది ఉంది కదా బటర్ఫ్లై, ఇది కవర్ అయిపోతుంది. ఇది బ్రింజాల్ కలర్ జార్జెట్. మనకి త్రీ బై ఫోర్త్ ఫ్రాక్స్ అండి, జార్జెట్ ఫ్యాబ్రిక్లో వస్తుంది. వీటిలో యాక్చువల్గా ఆఫర్ ఉంది, నేను మీకు చెప్తాను. ఫస్ట్ అయితే ఫ్రాక్ చూద్దాము. ఇది హ్యాండ్స్ కూడాను మనకి ఈ విధంగా బుట్ట చేతులు ఇచ్చేసి ఇక్కడ డోరీస్ లాగా ఇచ్చారు కట్టుకోవడానికి. అండ్ రిమైనింగ్ అంతా ఇలా ఉంటుంది. కింద ఫ్రిల్స్ ఇచ్చారు మళ్ళీ బయటికి పాపప్ అవుతూ. కలర్ అయితే చాలా బాగుంది. త్రీ బై ఫోర్త్ లెంత్ వస్తుంది. వీటిలో యాక్చువల్గా ఫైవ్ కలర్స్ ఉన్నాయని చెప్పాము కదా. ఆఫర్ ఏంటి అంటే మీరు ఈ కలర్ కాంబినేషన్స్లో ఎనీ టూ పిక్ చేసుకుంటే జస్ట్ టూ పీసెస్ వచ్చేసి ఫిఫ్టీన్ నైంటీ నైన్ రూపీస్కి వస్తుంది. లేదు మాకు ఓన్లీ సింగిల్ చాలు, సింగిల్ కలరే తీసుకుంటాము అనుకుంటే ఎయిట్ నైంటీ నైన్ రూపీస్ పడుతుంది అనమాట. సో సింగిల్ వచ్చేసి ఎయిట్ నైంటీ నైన్, ఏదైనా టూ పిక్ చేసుకుంటే ఫిఫ్టీన్ నైంటీ నైన్ రూపీస్కి. ఫస్ట్ వన్ ఇది tomato pink colour, royal blue. Fabric అయితే చాలా సాఫ్ట్ ఉంది నిజంగా జార్జెట్లోనే. White and black. And last one mehndi green. ఈ కలర్ అయితే ఈ మధ్య చాలా బాగా నచ్చేస్తుంది. మంచి గ్రీన్ కలర్, సూపర్గా ఉంది కాంబినేషన్ అయితే. సో ఏవైనా పిక్ చేసుకోండి, ఒకటి పింక్ ఒకటి గ్రీన్ లాగా అలా. సిస్టర్స్ కానీ ఫ్రెండ్స్ ఉన్నా కూడా షేరింగ్ చేసుకోవచ్చు. ఒకేసారి పర్చేస్ చేసుకొని fifteen ninety nine rupees any two, single అయితే eight ninety nine shipping extra. And ఇది కూడా కొత్త variety, crop top lehenga. Blouse variety అనేది మనం ఇంతకుముందు పింక్లో చూస్తున్నాం కదండి, లైక్ హాఫ్ బ్లౌజ్ వస్తుంది. ఇది కూడా అలానే కొంచెం లెందీ బ్లౌజ్, దుప్పటా అవసరం లేదు దీని మీదకి. And neck pattern V, elbow sleeves వచ్చాయి. బ్యాక్ కంప్లీట్గా ఓపెన్, ఇది ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఓపెన్ చేసుకోవచ్చు.
అండ్ లెహెంగా వచ్చేసి ఈ కలర్ కాంబినేషన్. లెహెంగా కూడా మొత్తం స్టిచ్డే. ప్రైస్ అయితే మాత్రం అన్బిలీవబుల్ అండి, చాలా తక్కువలో వచ్చేస్తున్నాయి ఇవన్నీ. చాలా డిఫరెంట్గా స్టైల్ చేసుకోవచ్చు. ఫోర్టీన్ నైంటీ నైన్ రూపీస్కే మొత్తం సెట్ ఇది, just fourteen ninety nine rupees. So ప్రతి డ్రెస్ కూడా బాగుంది. వెడ్డింగ్ సీజన్ కాబట్టి ఇవి వేసుకొని మీరు డెఫినెట్లీ డెవలప్ చేయొచ్చు. ఇలాంటి వెరైటీ మీకు మార్కెట్లో ఎక్కడ దొరకదు. ఏ షాపింగ్ కాంప్లెక్స్కి వెళ్ళినా కూడా, ఏ మాల్కి వెళ్ళినా కూడా దొరకదు. బ్లూ కలర్ అండ్ పింక్ అండి. సో మనం ఇది ప్రీవియస్ వీడియోలో కూడా చూసాము. మిగిలిన రెండు కలర్స్ మాత్రం కొత్తవి. Pink, light pink, light cream. ఇది one more Kalamkari design, mehndi sorry haldi కలర్లో వస్తుంది. మస్టర్డ్ ఎల్లో కలర్ అని కూడా చెప్పొచ్చు మనం. బ్లౌజ్ ముందంతా ఇలా జరీ ఇచ్చారు. అండ్ ఇది వచ్చేసరికి హ్యాండ్స్, హ్యాండ్స్కి కూడా సీక్వెన్స్. లెహెంగా మాత్రం సీక్వెన్స్ ఏమీ లేకుండా మొత్తం ప్రింటింగ్ ఇచ్చారు, పొజిషన్ ప్రింటింగ్ అంటాము. కింద ఫ్రిల్స్ అండి గ్రే కలర్లోని. బ్లౌజ్ ఇది అండ్ దుప్పట. దుప్పటా కూడా లెందీగా ఉంది. బ్లౌజ్ మంచి మస్టర్డ్ ఎల్లోకి గ్రే కలర్ కాంబినేషన్. అండ్ ఇది ప్రైసింగ్ వచ్చేసరికి ఓన్లీ ఇది సిక్స్టీన్ ఫిఫ్టీ అండి. సో ఇది కూడా మనము ప్రీవియస్ వీడియోలో పెట్టాము. మంచి పర్పుల్ కలర్. బ్లౌజ్ వచ్చేసి ఫ్రంట్ ఈ ప్యాటర్న్ వస్తుంది, you pattern. And హ్యాండ్స్కి కూడా సీక్వెన్స్ విత్ మంచి ఎలిఫెంట్ డిజైన్ ఇచ్చారు. పర్పుల్ కలర్ ఇది. అండ్ ఇది వచ్చేసరికి లెహెంగా, లెహెంగా కలర్, లెహెంగా డిజైన్ సింపుల్గా క్యూట్గా ఉంటుంది. కలర్ అయితే మాత్రం ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. మెయిన్లీ ఇప్పుడు టీవీస్లో కానీ చిన్న చిన్న ప్రోగ్రామ్స్ ఉంటున్నాయి కదా టీవీస్లో, సెలబ్రిటీస్ కానీ యాంకర్స్ కానీ అవన్నీ కూడా ఇవే అండి పేరప్ చేసేది. వాళ్ళు ఎక్కడెక్కడో కొత్తగా ఉంటున్నాయి, థౌజండ్స్లో పెట్టి కొంటారేమో అనుకోవద్దు. Thousand fifty sorry seventeen fifty seventeen fifty రూపీస్లో ఇది long frock georgette, wine colour, front వరకు యోక్ పార్ట్ వరకు ఇచ్చారు. బ్యాక్ కూడా వస్తుందండి ఇది. హ్యాండ్స్ ఇలాగా. దీనికి దుప్పటా కూడా వచ్చింది పింక్ షేడ్లో, ఆనియన్ పింక్ ఇలా వస్తుంది. మంచి onion pink colour. Screen shots తీసుకొని వాట్సాప్లో షేర్ చేయండి. Pricing just triple nine. ఇది వన్ మోర్ హైలైట్ పీస్ మనకి పెప్లం స్టైల్లో ఉంటుంది. సో ఇది వచ్చేసి ఇంకా హిప్ కనిపిస్తుంది, లేకపోతే టమ్మీ ఇష్యూస్ ఇలాంటివి ఉన్న వాళ్ళు హ్యాపీగా వేర్ చేయొచ్చు. కొంతమంది డిఫరెంట్గా ట్రై చేయాలని ఉంటుంది కానీ అయ్యో హాఫ్ సారీస్ ఆ వద్దులే అనుకుంటూ ఉంటారు. బట్ ఇలాంటివి ట్రై చేయండి, డెఫినెట్లీ చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తారు, యూనిక్గా కూడా కనిపిస్తారు. షార్ట్ స్లీవ్స్ కూడా వచ్చాయి. ఇప్పుడు అన్ని త్రీ బై ఫోర్త్ అయిపోయాయి కదా, ఇలా షార్ట్ స్లీవ్స్ దొరకడం కూడా కష్టంగానే ఉంది.
ఇది చినాన్ ఫ్యాబ్రిక్ వస్తుంది అనమాట, బ్రింజాల్ కలర్, కిందంతా కట్ వర్క్. అండ్ ఇది ప్రైసింగ్ వచ్చేసరికి ఓన్లీ సెవెంటీన్ ఫిఫ్టీ అండి. రెడ్ విత్ పర్పుల్ రెండు కూడా డార్క్ షేడే, సెవెంటీన్ ఫిఫ్టీ రూపీస్. అండ్ ఇది లాంగ్ ఫ్రాక్ విత్ స్లీవ్స్, మొత్తం కలంకారీ ప్రింటింగ్ వస్తుంది ఫ్యాబ్రిక్లో, వాష్ చేసినా పోదు, కొంచెం మందంగా ఇచ్చారు ఫ్యాబ్రిక్ కూడా. అండ్ దుప్పటా ఇలా వస్తుంది దుప్పటా. ప్రైస్ కూడాను ఓన్లీ ఫోర్టీన్ ఫిఫ్టీ రూపీస్. దీంట్లో వన్ మోర్ కలర్ ఉంది చూద్దాము. Fourteen fifty only. ఈ దుప్పటా ఇలా వస్తుంది. ఎల్లోకి contrast colour combination dupatta. Fourteen fifty price రేంజ్లోనే M to double X వరకు సైజెస్ ఉంటాయి. చినాన్లో మెహందీ గ్రీన్ కలర్, దాని మీద సిల్వర్ జరీ వచ్చింది. చాలా కొత్తగా ఉంది కాంబినేషన్ అయితే. డిజైన్స్ అన్ని కూడా ఇంకా మీరు ఎక్కడ కూడా చూసుంటారు, నా ఛానల్లో కూడా చూసుంటారు. ఇది వచ్చేసి చినాన్లో అండి, చెప్పినట్లుగా. బ్లౌజ్కి కూడా హెవీగా వచ్చింది, దుప్పటాకి ఫోర్ సైడ్స్ వర్క్ ఇచ్చారు. అండ్ ఇలా ఉంటుంది. Just seventeen fifty, M to double X వరకు ఉంటాయి సైజెస్. జార్జెట్ ఫ్యాబ్రిక్లో దీంట్లో ఇంతకుముందు యాక్చువల్గా మనకి గోల్డెన్ గోల్డెన్ జరీతో వచ్చేది, ఇప్పుడు మొత్తం సిల్వర్ జరీయే. యోక్ పార్ట్ వరకు కరెక్ట్గా ఉంటుంది ఫిట్టింగ్ వేసుకున్నప్పుడు కూడా. అండ్ అనార్కలి మోడల్ అండి, ఫ్లోర్ లెంత్ రాదు, ఇది త్రీ బై ఫోర్త్ వస్తుంది విత్ ఎల్బో స్లీవ్స్. అండ్ ఇది వచ్చేసరికి దుప్పటా, దుప్పటా కూడా మనకి ఇలా ఉంటుంది. మీరు లెగ్గిన్ అలా వేసుకొని పేరప్ చేస్తే మాత్రం చాలా బాగుంటుంది. Just triple nine. ఇది ఫ్లోర్ లెంత్ ఫ్రాక్ చినాన్లోనే. ఇవి రఫ్ అండ్ టఫ్గా కూడా యూస్ చేసుకోవచ్చు, ఫ్యాబ్రిక్స్ షింక్ అవ్వడం, మెయింటెనెన్స్ ఫ్రీ అనమాట. Chinon with heavy zari, golden జరీలో అది కూడా. ఈ dupatta pricing only thousand ninety nine అండి. ఇలా వస్తుంది చినాన్స్లోనే గోల్డెన్ జరీలో. ఇది హాఫ్ సారీ. ఈ మోడల్లో మీకు వేరే వెరైటీస్ కూడా చూస్తున్నాము, బట్ జరీలో డిఫరెన్స్ వస్తూ ఉంటుంది.
వాట్సాప్ చేయమనండి, షేర్.
ఎస్, మీకు ఏదైనా రిఫరెన్స్ పిక్స్ కానీ లేదా క్లియర్ పిక్చర్స్ ఇంకా ఏమైనా కావాలి అన్నా కూడా వాట్సాప్ చేయండి. వాహిని ఫ్యాషన్స్ వాళ్ళ నెంబర్ ఇస్తాం కదా, సో దాంట్లో మీకు సో దీనిలో కలర్స్ కావాలి అంటే మీరు ఒకసారి వాట్సాప్ చేయండి, వాహిని ఫ్యాషన్స్ నెంబర్కి షేర్ చేస్తారు. కలర్స్ కూడా ఉంటాయి. ఇదైతే మంచి రాణి pink, fourteen ninety nine rupees.
Fourteen ninety nine.
Fully stitched అండి ఇవి, maximum ninety nine percent fully స్టిచ్డే ఉన్నాయి. జస్ట్ మీకు రాగానే ఫిట్టింగ్ ఒక్కటి చేయించుకోండి అంతే. ఇది ఓన్లీ లాంగ్ ఫ్రాక్ వస్తుంది, రాయల్ బ్లూ కలర్, మొత్తం సిల్వర్ జరీలోనే, సీక్వెన్స్ అయితే లేదు. రీజనబుల్ కాస్ట్లో ఎయిట్ నైంటీ నైన్ రూపీస్కి.
ప్రైసింగ్ ఏమైనా డౌట్ ఉన్నా కూడా మీరు ఒకసారి వాట్సాప్లో రీచ్ అవ్వచ్చు. And also all over the India shipping ఉంటుంది. ఇది కూడాను పింక్, టొమాటో పింక్ అండ్ ఇదంతా జరీ సీక్వెన్స్, ఎల్బో స్లీవ్స్ కూడా. ఇది కూడా ప్రైసింగ్ వచ్చేసరికి మనకి Thousand ninety nine rupees.
Thousand ninety nine.
కిందంతా ప్లెయిన్ వస్తుంది, ఓన్లీ యోక్ పార్ట్ వరకు హైలైట్ చేశారు. ఇది కూడా అండి, ఇదైతే హైలైట్ పీస్ అనే చెప్పాలి. చాలా బాగా మార్కెట్లో కొంచెం కాస్ట్లీగానే నడుస్తుంది, బట్ మనకి ఇక్కడ very reasonable below two thousand రూపీస్లో వచ్చేస్తుంది. కాస్ట్ కూడా ఓన్లీ ఫోర్టీన్ నైంటీ నైన్ అండి. చాలా రీజనబుల్ అంటే రీజనబుల్, ఫోర్టీన్ నైంటీ నైన్ రూపీస్కి. ఇది లెహెంగా మంగళగిరి స్టైల్లో. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్, హ్యాండ్స్కి వేయించుకోవచ్చు. ఫ్యాబ్రిక్ అయితే సూపర్ గుడ్గా ఉంది, టూ గుడ్గా ఉంది. అండ్ ఇది వచ్చేసరికి దుప్పట. దీనిలో కూడా కలర్స్ ఉన్నాయి. ఇప్పుడు మనం చూసింది కొంచెం పర్పుల్లో బ్లాక్, ఇది బ్లాక్. ఏ కలర్ వేసినా బాగుంటుంది, ఎవరైనా స్టిచ్ చేయించుకోవచ్చు కూడా. బ్లాక్ అండి. దీనిలో సైజెస్ లాగా ఏమీ ఉండవు, because blouse మీరు స్టిచ్ చేయించుకుంటారు కాబట్టి మీ ఫిట్టింగ్ ప్రకారం ఫ్రీ సైజ్లో ఉంటుంది. ఇది లైట్గా మరూన్ అని చెప్పచ్చు, లేదనుకుంటే ఆనియన్ పింక్ అనో వైన్ అనో, కలర్ కూడా మిక్సింగ్లో ఉంది. దుప్పటాకి సీక్వెన్స్ కూడా వస్తుంది మొత్తం గోల్డెన్ జరీలో. ఫోర్ షేడ్స్ టోటల్గా. అండ్ ఇది long frock with dupatta, Anarkali model వస్తుంది. ఇక్కడ లైక్ ఫ్రిల్స్ ఏమీ ఉండవు. థర్టీన్ నైంటీ నైన్ రూపీస్ మాత్రమే. అండ్ దుప్పటా దుప్పటా కూడా మంచి సీక్వెన్స్ ఇచ్చారు, కాంట్రాస్ట్ దుప్పటా. లెగ్గిన్ are లేదా ఓన్లీ లాంగ్ ఫ్రాక్ దుప్పటా లాగైనా పేరప్ చేసుకోవచ్చు. టూ టైర్ ఫ్రాక్ చినాన్లోనే, చినాన్ వర్క్ వస్తుంది ఇది. కిందంతా జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి. పాట్లీ బాల్స్ వచ్చాయి, ఇక్కడ అంతా ప్యాచ్ వర్క్ ఇచ్చారు. బ్యాక్ కూడా ఇదే వస్తుంది. మనకి ఇంత బ్రీఫింగ్గా చెప్తున్నాము అంటే మీకు డెఫినెట్లీ ఫ్యాబ్రిక్ అర్థం అవ్వాలి అని, డిజైన్ అర్థం అవ్వాలి అని, లేదా సింపుల్గా డ్రెస్ చూపించేసి తీసేయచ్చు ప్రైస్ చెప్పేసి. అండ్ ఇది కూడా ప్రైసింగ్ వచ్చేసరికి మనకి only thousand ninety nine rupees. Thousand ninety నైన్లోనే same design అండి, కలర్ మారింది, బ్రింజాల్ కలర్ ఇది, పర్ఫెక్ట్ బ్రింజాల్.
స్క్రీన్ షాట్స్ తీసుకోండి, వాట్సాప్లో షేర్ చేయండి. సైజెస్ అన్నీ ఉంటాయి. అండ్ నెక్స్ట్ వెరైటీ ఇది మంచి క్రీమ్కి పింక్ వీవింగ్లో వస్తుంది. ఆల్ ఓవర్ బ్లౌజ్ కానివ్వండి, ఇది కానివ్వండి. అండ్ ఇది దుప్పటా. ఇది ఇది కూడా మీకు వచ్చేసి price fifteen ninety nine rupees.
Fifteen ninety
Frocks ఇవి మనకి ఇవాళ స్టార్టింగ్ వచ్చేసి eight ninety nine rupees, seven ninety nine rupees నుంచి ఉన్నాయి. అండ్ ఇది హార్ట్ షేప్లో జార్జెట్ ఫ్యాబ్రిక్లో వస్తుందండి, ప్యూర్.
nine
price వచ్చేసి only seven ninety nine rupees. కింద ఫ్రిల్స్ కూడా వస్తాయి. చాలా ఫ్రీగా కంఫర్టబుల్గా వేసుకోవచ్చు with elbow sleeves frock. Black same డిజైన్లోనే బ్లాక్ కలర్. సో ఇది మంచి పర్పుల్ కలర్లో కొత్త వెరైటీ, హెవీగా బ్రైడ్స్కి కూడా సూట్ అయ్యేలాగా ఉంది బడ్జెట్లో. ఆల్ ఓవర్ వచ్చేసి మనకి వీవింగ్ వస్తుందండి, ఇట్లాగా మొత్తం వీవింగ్ వస్తుంది, సీక్వెన్స్ కూడా వస్తుంది. అండ్ కింద వచ్చేసి ఫ్లవర్ షేప్లో కట్ వర్క్ ఇచ్చేసారు విత్ can can. ఇది లెహెంగా, ఇది ఫ్రంట్ బ్యాక్ వస్తుంది సేమ్, ఫ్రంట్ ఒక్కటే కాదు బ్లౌజ్ కూడాను మనకి సేమ్ టు సేమ్ అండి. ఇది హెవీగా ఇచ్చారు బ్లౌజ్ అయితే మాత్రం, నేను మీకు ఒకసారి చూపిస్తాను. ఇది వచ్చేసి మనకి బ్యాక్ వస్తుంది, బ్యాక్ డిజైన్ బ్లౌజ్కి. అండ్ ఇవి మీరు హ్యాండ్స్కి వేయించేసుకోవచ్చు, హాఫ్ హాఫ్. అండ్ ఇది రిమైనింగ్ పార్ట్కి. సో ఇలా విడిగా ఇచ్చారు, మీకు ఎలా కావాలంటే అలా దాన్ని డిజైన్ చేయించుకోవచ్చు. చాలా బాగా ఇచ్చారు, చాలా హెవీగా ఉంది బ్లౌజ్ పీస్ కూడా, పెద్దగా కొంచెం ప్లస్ సైజ్ వాళ్ళకు కూడా సూట్ అయ్యేలాగా ఉంది. అండ్ దీనికి దుప్పట్టా అండి హైలైట్, కాంట్రాస్ట్లో డార్క్ కలర్లో ఇలా ఇచ్చేసారు. కాంబినేషన్ అయితే మాత్రం సూపర్ ఉంది. దీని మీద మీరు జ్యువెలరీ కొంచెం మేకప్ అది వేసుకుంటే మాత్రం టెన్ థౌసండ్ లుక్ వస్తుంది. లెహెంగా సెట్ ఇది ఇలా ఉంటుంది. ఇది ప్రైస్ వచ్చేసరికి two four ninety nine rupees మాత్రమే.
two four double nine.
మంచి ఫ్యాబ్రిక్, చాలా బాగుంది ఫ్యాబ్రిక్ క్వాలిటీ కూడా. టూ ఫోర్ నైంటీ నైన్లో లెహెంగా స్టిచ్డ్, బ్లౌజ్ ఒకటి మీరు స్టిచ్ చేయించుకోవాల్సి ఉంటుంది.